ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి పెద్దలు, గౌరవనీయులు అనంతపురం పార్లమెంట్ సభ్యులు అంబికా లక్ష్మీనారాయణ గారికి, అలాగే JANASENA జిల్లా అధ్యక్షులు టిసి అరుణ్ గారికి, మిత్రులు రాయలమూడి గారికి, మాజీ మార్కెట్ యార్డ్ చైర్మన్ నారాయణ గారికి, మిత్రులు ఈశ్వర్ గారికి, బంధు శ్రీనివాస గారికి, అందరికీ, వెంకటేష్ గారికి, ఇక్కడికి వచ్చిన కమిటీ సభ్యులకు, ముఖ్యంగా నారాయణపురం గ్రామ ప్రజలకు అందరికీ పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ, ఇది నిజంగా చాలా మంచి కార్యక్రమం. దేనికంటే మనం విడిపోయిన తర్వాత గవర్నమెంట్ వైపు దగ్గర కానీ డబ్బులు అంతంత మాత్రమే ఉన్నాయి. 2014 నుంచి 19 వరకు మన నాయకుడు CHANDRABABU నాయుడు గారు ఆయన శక్తి వంచన లేకుండా అభివృద్ధి వైపు రాష్ట్రాన్ని తీసుకొని రావాలని చెప్పేసి కృషి చేశారు. ఎప్పుడైతే 2019 నుంచి జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి అయ్యారో మన రాష్ట్రాన్ని సర్వనాశనం పట్టించుకుంటూ మనల్ని మన అభివృద్ధి అంతా వెనక్కి తీసుకెళ్లి మనం మిగతా రాష్ట్రాలతో పోల్చుకుంటే దాదాపు 15 ఏళ్ళు వెనకబడి ఉన్నాం. మళ్ళీ ఇప్పుడు మన తెలుగుదేశం ప్రభుత్వం వచ్చింది. తెలుగుదేశం ప్రభుత్వం వచ్చిన తర్వాత అభివృద్ధి వైపు ప్రయాణం చేస్తున్నాము. దాంట్లో భాగంగా ఇక్కడ కమ్యూనిటీ హాల్స్ అయితేమి ఇవన్నీ మేము ఫండ్స్ తీసుకెళ్తే మన దగ్గర డబ్బులు లేవని చెప్పేసి ప్రతి ఏ డిపార్ట్మెంట్కి వెళ్ళినా కానీ మన దగ్గర డబ్బులు లేవు, ఏదో అంటే కొద్దిగా వాగండి అని చెప్పేసి పరిస్థితి ఉందా. అలాంటి పరిస్థితుల్లో నారాయణపురం గ్రామ కమిటీ సభ్యులు వాళ్ళ సొంత ఖర్చులతో ఈ నిర్మాణం చేయడం చాలా అభినందించేటువంటి వాళ్ళకి ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలుపుతున్నాను. ఇలా చిన్న చిన్న కార్యక్రమాలు ఏమైనా ఉంటే, చిన్న చిన్న బిల్డింగ్స్ కానీ ఏమైనా ఉంటే, not only Narayanapuram, ఎక్కడైనా కానీ మనం కానీ ప్రజలు వాళ్ళ చేయూతలో భాగంగా ఇలాంటి చిన్న చిన్న కార్యక్రమాలు చేసుకోవాలని చెప్పేసి తెలియజేస్తున్నాను. అలాగే ఇక్కడ ఇందాక స్ట్రీట్ లైట్ తర్వాత సిమెంట్ రోడ్ అడిగారు. ఇప్పుడే నేను పంచాయత్ సెక్రటరీ గారిని పిలిపించేసి ఇమీడియట్ గా శాంక్షన్ చేయమని చెప్పేసి కోరడం జరుగుతుంది. అలాగే ఇక్కడ ఇంకా నారాయణపురంలో ముఖ్యంగా మన JANASENA మిత్రులు, సోదరులు చాలా బాగా కష్టపడి ఎన్నడూ లేనంత మెజారిటీ ఈసారి నారాయణపురం ఎమ్మెల్యేగా తీసుకొస్తున్నారని ప్రతి ఒక్కరికి నారాయణపురం గ్రామస్తులకు, JANASENA మిత్రులకు అందరికీ నమస్కారం తెలియజేస్తున్నాను. అలాగే BJP వాళ్ళకి కానీ, BJP వాళ్ళు JANASENA అయితే మా మిత్ర బృందం ఎవరైనా ప్రతి ఒక్కరూ కష్టపడి ప్రమాణంగా ఎప్పుడూ లేనంత మెజార్టీ నారాయణపురం పంచాయతీ నుంచి వచ్చింది. అలాగే నారాయణపురం పంచాయతీని రెండుగా డివైడ్ చేయమని చెప్పి సంతోషపడుతున్నారు. అన్న, ఇది నారాయణపురం పంచాయతీ రెండుగా కాదు, మేము స్మార్ట్ సిటీ వైపు వెళ్తున్నాము. నారాయణపురం పంచాయతీని మొత్తం కార్పొరేషన్ లో కలిపి నెక్స్ట్ కార్పొరేషన్ నుంచి స్మార్ట్ సిటీ వైపు తీసుకెళ్తామని చెప్పేసి ఈ సభాముఖంగా తెలియజేస్తున్నాను. ఇవే కాదు, నారాయణపురంలో ఏ సమస్యలు ఉన్నా కానీ ఆల్రెడీ సీసీ రోడ్స్ కొన్ని పెట్టించినాము ఈ 30 డేస్ లోనే పంచాయతీ నిధులతో. అంతేకాకుండా ఇంకా ఎస్టిమేషన్ లేపిస్తున్నాం. నారాయణపురంని అభివృద్ధి వైపు ఎప్పుడు చూడనంత అభివృద్ధి 5 ఏళ్ళలో చూస్తారని చెప్పేసి నేను మా ఎంపీ గారి ముందు మాటిస్తున్నానని చెప్పేసి తెలియజేస్తున్నాను. అంతేకాదు, ఇంకా ఏమైనా మీ దృష్టిలో ఉండి, ప్రజల దృష్టిలో ఉండి తీసుకొచ్చేస్తే ఖచ్చితంగా దాన్ని నేను సాల్వ్ చేస్తానని చెప్పేసి తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చిన అందరికీ ధన్యవాదాలు తెలుపుతున్నాను.
సభాధ్యక్షులు రాయల మురళి గారికి, ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా చేసినటువంటి సౌరవ అనంతపురం శాసనసభ్యులు daggubati prasad గారికి, జిల్లా పార్టీ JANASENA అధ్యక్షులైనటువంటి వరుణ్ గారికి, ఉపాధ్యక్షులు ఈశ్వర్ గారికి, దండు శ్రీనారాయణ గారికి, అదేవిధంగా మాజీ మార్కెట్ చైర్మన్ రాష్ట్ర కార్యదర్శి అయినటువంటి కళ రాజాన్ గారికి, వెంకటేష్ గారికి, ధనంజయ్ గారికి, ఆదినారాయణ గారికి, అదేవిధంగా ఈ కార్యక్రమంలో పాల్గొన్నటువంటి దివాకర్ గారికి, నారాయణపురం గ్రామ సోదర సోదరులు పార్టీల మిత్రులు కూడా పేరు పేరున హృదయపూర్వక నమస్కారం తెలియజేసుకుంటున్నాను. మత సామరస్యానికి ప్రతీక మన యొక్క మొహరం పండుగగా మనం భావించవచ్చు. హిందూ ముస్లింలు కూడా కలిసి ఒక మంచి సంబంధ బాంధవ్యాలతో ఈ పండుగ ఎంతో పవిత్రంగా భావించి మనం చేసుకునే కార్యక్రమానికి ఇంత పెద్ద ఎత్తున వాళ్ళ సొంత నిధులతోటి కమిటీ మెంబర్లు కూడా వాళ్ళ చిన్న చిన్న పనులు చేసుకుంటూ కూడా వచ్చిన ఆదాయంలో కొంచెం డబ్బు తీసుకొచ్చి ఒక మంచి భవనాన్ని నిర్మించి మీ అందరికీ కూడా ఇచ్చినటువంటి వారి దాత అందరికీ కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుసుకుంటున్నాను. ఎందుకంటే ఈ కాలంలో మనం చేసేటువంటి కార్యక్రమం ఏదో ఎంత సంపాదించాము కాదు, ఎంత దానం చేశామని చాలా ఇంపార్టెంట్. అలాంటి దాన గుణం ఉన్నటువంటి వాళ్ళకి ఖచ్చితంగా భగవంతుడి యొక్క ఆశీస్సులు మెండుగా ఉంటాయని భావిస్తూ మీరు చేసేటువంటి ఈ యొక్క చిరు కార్యక్రమమే భవిష్యత్తులో మీ దగ్గర కూడా ఎంతో పెద్ద ఎత్తున ఎదిగి ఇంకా ఎన్నో మరెన్నో దాన కార్యక్రమాలు ఈ యొక్క సమాజానికి విలువలు నేర్పించేటువంటి బాధ్యత మీ అందరి మీద ఉంది. కాబట్టి అలాంటి వారందరూ కూడా ప్రోత్సహించాల్సిన బాధ్యత మామూలుగా కూడా ఉంది. ఇంతకుముందు ముందు చెప్పినట్టుగా మేమేదో సమయం అంతా వదులుకొని మీకోసం రావడం కాదు, మా బాధ్యత. ఒక పదవి ఇస్తారంటే మేము ఒక పదవిగా భావించలేదు, మేమందరూ కూడా సేవలకు వచ్చాం కాబట్టి బాధ్యతగా భావించి మేము ముందుకు రావడం జరిగింది. ఖచ్చితంగా మేమందరూ కూడా గత 5 సంవత్సరాల పరిపాలనలో మనమందరూ కూడా ఏ విధంగా నష్టపోయినా ఉంటే వైఎస్ఆర్ పార్టీ ప్రభుత్వంలో ఈ రాష్ట్రాన్ని దోపిడీకి గురి చేసేటువంటి పరిస్థితిని చూసే ఉన్నాం. ఎందుకంటే ఎక్కడికక్కడ దాదాపు 35,000 ఎకరాల్ని కబ్జా చేసి వేల కోట్ల రూపాయలని దండుకున్నటువంటి ఆ పరిణామం నుంచి ఇప్పుడిప్పుడే బయటపడి మనం స్వశక్తితో తిరిగి మళ్ళీ ఒక ప్రజాస్వామ్యవాదంగా మనం రాష్ట్రాన్ని పరిపాలించుకుంటాం. కాబట్టి ఆ యొక్క క్రియలను మర్చిపోవాల్సినటువంటి బాధ్యత అందరికీ ఉంది. ఎందుకంటే ఈరోజు చూస్తూ ఉన్నాం, ఇసుక మొన్న కేంద్ర నుంచి ఉచితంగా ఇసుక తీసుకొచ్చి కార్యక్రమం తీసుకొచ్చారు. గతంలో దాదాపు 10,000 కోట్ల రూపాయల పైసలతో వైసీపీ నాయకులు ఎక్కడికక్కడ దౌర్జన్యంగా ఇసుక అమ్ముకొని మనం ఇసుకని కొనాలంటేనే అసలు భవన కార్మికులు అయితే పనులు లేక పస్తులు ఇతర రాష్ట్రాలకు వెళ్ళిపోయే పరిస్థితి నుంచి తిరిగి మరి మన రాష్ట్రాలు చేరుకుంటామంటే తీసుకొచ్చింది ఇసుక విధానం గుర్తుపెట్టుకుంటాం. అదే అనేక రకాలు, ఎన్ని రకాలంటే ఈరోజు భూ చట్టంలో తీసుకొచ్చారు. భూరక్షణ చట్టం పేరు తీసుకొచ్చి మన భూముల్నే వాళ్ళ పేరుతో మార్చుకొని దాన్ని కూడా తనఖా పెట్టేస్తే డబ్బులు చేసుకొని మనందరికీ దోపిడీ చేసేటువంటి ప్రయత్నం చేస్తే మొట్టమొదటిసారిగా చంద్రబాబు గారు మన మేనిఫెస్టోలో పెట్టినట్టుగా భూరక్షణ చట్టాన్ని ఇమ్మీడియట్గా తొలగించేసి మనందరూ కూడా గతంలో ఏ విధంగా మన ఆస్తులు మనకు ఉన్నాయో అదే పేరుతో అదే విధంగా కొనసాగేటట్టుగా చట్టం తీసుకోవడం జరిగింది. కాబట్టి ఇలాంటి మంచి కార్యక్రమం తీసుకొచ్చిన తెలుగుదేశం పార్టీకి నిజంగా అఖండమైనటువంటి మెజార్టీని మీరిచ్చి ప్రత్యేకించి మా ఇద్దరికి ఈ ప్రాంతంలో అత్యధిక మెజార్టీని ఇచ్చి మా మీద బాధ్యత మరింత పెంచి ఎక్కడ లేనటువంటి విధంగా అనంతపురం పట్టణంలో మొట్టమొదటిసారిగా ఇంత భారీ మెజార్టీని ఇచ్చినటువంటి మీ అందరూ కూడా ప్రత్యేకమైనటువంటి శిరస్సు వంచి పాదాభివందనం చేసుకుంటున్నాను. ఎందుకంటే ఈరోజు మీరు ఇచ్చేటువంటి తీర్పు వల్ల రాష్ట్ర వ్యాప్తంగా ఒక మంచి జరగబోతోంది, మన రాష్ట్రం బాగుపడిపోతుంది, రాష్ట్ర భవిష్యత్తు బాగుపడిన లక్ష్యంతో అందరూ కూడా ఈరోజు పనిచేసే సిద్ధంగా ఉన్నారు. కాబట్టి ఖచ్చితంగా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు రెండు కలుస్తున్నాం, రెండు కూడా డబుల్ ఇంజన్ సర్కారులో మనం ఉన్నాం. కాబట్టి అక్కడి నుంచి కూడా వీలైనంత ఎక్కువ మంది తీసుకొచ్చి మన ప్రాంత అభివృద్ధికి, మన సంక్షేమానికి పెద్దపీట వేస్తామని చెప్పేసి తెలియజేసుకుంటున్నాను. అదేవిధంగా ప్రత్యేకించి చంద్రబాబు నాయుడు గారు మీరు చూసే ఉంటారు, ఇప్పుడు ఢిల్లీ దాదాపు 4 సార్లు అయింది. నిధుల కోసం ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి అప్పుల బాధను తట్టుకోలేక ఈ రాష్ట్ర పరిస్థితులు మళ్ళీ బాగుపరచాలా, ఈ రాష్ట్రాన్ని గాడిలో పెట్టాలంటే మన నిధులు కావాలి. కాబట్టి ఆ నిధులు తీసుకొచ్చే దిశగా వారు ప్రయత్నం మొదలుపెట్టారు. కాబట్టి ఖచ్చితంగా కేంద్రం నుంచి మనకి అనేక నిధులు వచ్చేటువంటి కార్యక్రమం ఉంది. అదేవిధంగా మేము కూడా పార్లమెంట్ సభ్యులుగా మాకు బాధ్యత ఇవ్వడం జరిగింది. నాకు ఒక పార్లమెంట్ కమిటీలో ఉన్నటువంటి ఒక సభ్యులుగా అర్బన్ ప్లేస్ నాకు హౌసింగ్ ఇచ్చారు. కాబట్టి మన ప్రాంతానికి సంబంధించిన అర్బన్ డెవలప్మెంట్ కోసం, అదేవిధంగా హౌసింగ్ కోసం పెద్ద ఎత్తున ముందుకు వచ్చి మా అందరికీ ఎవరైతే ఇల్లు లేవో ప్రతి ఒక్కరికి ఇల్లు ఇచ్చేటువంటి కార్యక్రమాన్ని, అదేవిధంగా అనంతపురం నగరాన్ని సుందరంగా తీర్చిదిద్ది ఈ అనంతపురం నగరాన్ని స్మార్ట్ సిటీగా తీసుకొచ్చి అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ కూడా అంటే నిర్మించేటువంటి కార్యక్రమం కూడా చేస్తామని తెలియజేస్తున్నాను. నేను ఎమ్మెల్యే గారి సహకారంతో అనుకూలంగా ఢిల్లీలో అక్కడ స్మార్ట్ సిటీ సంబంధించినటువంటి ఒక బృందాన్ని కలవబోతున్నాము. ఆ బృందం ద్వారా మన ప్రపోజ్ తీసుకొచ్చి అప్పుడు కూడా మీరు సహకరించాలి. ఎందుకంటే నారాయణపురం పంచాయతీతో పాటు మనకు ఉన్నటువంటి ముద్దంపేట కావచ్చు 4 పంచాయతీలు కూడా స్మార్ట్ సిటీలో కలిస్తేనే మనకి ఆ నగరం బాగుపడుతుంది.
తర్వాత మనకు నిధులు ఎక్కువ వస్తాయి. ఈ యొక్క నగరంలో ఉన్నటువంటి భాగస్వామ్యం అయితే ఖచ్చితంగా మీ ప్రాంతం కూడా ఒక మంచి వాతావరణం వస్తుందని చెప్పేసి నేను భావిస్తున్నాను. కాబట్టి ఆ రోజు మీ అందరూ కూడా సహకరించాల్సిన బాధ్యత ఉంది. ఎందుకంటే మన పంచాయతీ అనగానే మనకి ఎక్కువ బిల్డింగ్ సంబంధించినటువంటి ట్యాక్స్ ఎక్కువ వేస్తారు, మనకి భయం నమ్మకు. మనకి సంబంధించినటువంటి పంచాయతీలలో ఉన్నటువంటి ఏవైతే ఇప్పుడు ట్యాక్స్ ఉన్నాయో అదే కొనసాగించేలా మాట్లాడుకొని అందరూ కూడా కలిసికట్టుగా ఈ నగరాన్ని ఒక విశ్వనగరంగా, ఒక సుందరమైన నగరంగా తీర్చిదిద్దుకునేటువంటి అవకాశం లభిస్తుంది. కాబట్టి ఆ దిశగా మేమందరూ కూడా ప్రయత్నం చేస్తామని తెలియజేసుకుంటూ ఎప్పుడు ఎలా మీ అందరూ కూడా అండదండగా ఉంటాం. అదేవిధంగా మీకు చెప్పాక ఆంజనేయ స్వామి గుడి దగ్గర కమ్యూనిటీ వాళ్ళు ఉన్నారు. దయచేసి ఎవరు మీరు టేకప్ చేస్తారో మురళి గారు మీరే దాని మెజర్మెంట్స్ ఇవ్వండి. ఇస్తే మీ ఏఈ గారిని పంపించి ఒక ఫస్ట్ ఎస్టిమేట్ చేపిస్తాను. తప్పకుండా ఎస్టిమేట్ తోటి మేము కళ్యాణ మండపం నిర్మించేటువంటి కార్యక్రమం కూడా మేము తీసుకోబోతున్నాం. ఎందుకంటే మీ ప్రాంతంలో కావాలి, ఈ పంచాయతీలో బిల్డింగ్ చేసుకోవాలన్నా ఇక్కడ కార్యక్రమం చేసుకోవాలన్నా మీకు అవసరం కాబట్టి ఆ దిశగా తప్పకుండా మేము ప్రయత్నం చేస్తాం మీకు తెలియజేసుకుంటూ ఈరోజు నిజంగా మీ సొంత నిర్మించి మమ్మల్ని ముఖ్య అతిథిగా పిలిచి ఈ యొక్క కార్యక్రమంలో భాగస్వామ్యం చేసినటువంటి మన తప్పుడు సంబంధించిన నారాయణపురం పంచాయతీ వారికి, అదేవిధంగా ప్రత్యేకించి వెంకటేష్ మరియు వారి బృందం అందరికీ కూడా ఎవరైతే పేర్లు ఉన్నారో అందరూ కూడా ఎవరైతే డబ్బులు ఇచ్చారో వారందరికీ మరొకసారి ధన్యవాదాలు చేసుకుంటూ సెలవు తీసుకున్నాను.
గారు, అలాగే కమిటీ సభ్యులైనటువంటి భీమిరెడ్డి తిరుపతి గారు, పూలశెట్టి గణేష్ గారు, తుమ్మల నారాయణ స్వామి గారు, నాగార్జున గారు, భీమిరెడ్డి వెంకటేష్ గారు, రాము గారు, చిరంజీవి గారు, ఓబులశెట్టి కుమార్ గారు, కిరణ్ గారు, మారుతి గారు, ఎర్సాం గారు, వరికూటి ప్రవీణ్, తుమ్మల రామలింగ, హాజీ గజ్జల గంగాధరు, అలాగే జాఫరు, గొవ్వల నాగేంద్ర, అరుణ్ కుమార్, ఎరిస్వామి, శర్మాసోలి, ముజ్జల వెంకి, గాలి సీనా, రమణ, నాగార్జున, గాలి వెంకటేష్, ఓబులశెట్టి ప్రసాద్, కంటా శ్యామ్, హరి, ప్రవీణ్ కుమార్, భీమిరెడ్డి భార్గవ్, పూలశెట్టి రాజు, పావురాల బాబు, వీళ్ళంతా కూడా కమిటీ మెంబర్లు.
లేదు కదా.
మరి ఆర్గనైజేషన్ వీళ్ళంతా ఒక చీటీ నడుపుకొని లక్షల రూపాయలు వెచ్చించుకొని కూడబెట్టుకొని ఈరోజు పీర్ల మకానం కట్టుకున్నారంటే చాలా అభినందనీయం. వెంకటేష్ గారిని మరి వాళ్ళ కమిటీ సభ్యులందరినీ కూడా ప్రత్యేకంగా నేను అభినందిస్తున్నా. ఈరోజు లక్షల రూపాయలు వెచ్చించుకొని ఒక పీర్ల మకానం సొంత నిధులతో నిర్మించుకొని ఆ పీర్ల మకానాన్ని ప్రారంభోత్సవానికి స్థానిక శాసనసభ్యులు దగ్గుబాటి వెంకటేశ్వర ప్రసాద్ గారు, అలాగే పార్లమెంట్ సభ్యులైనటువంటి అంబికా లక్ష్మణ గారు, టీసీ వరుణ్ గారిని పిలిపించి వారి చేతుల మీదుగా ఈ రోజు ఈ కార్యక్రమానికి ఈ రోజు ప్రారంభం చేసి రిబ్బన్ కటింగ్ చేసుకుని శిలాఫలకాన్ని ఆవిష్కరించడం జరిగింది. అలాగే స్థానిక నాయకులైనటువంటి ఈ కమిటీ సభ్యులంతా కూడా ఎమ్మెల్యే గారి దృష్టికి తీసుకోగా ఇక్కడ పీర్ల చావడి ముందర ఒక ఐమాక్స్ లైటు, పీర్ల చావడి ముందర సీసీ రోడ్డు వీళ్ళు అడిగారు ఎమ్మెల్యే గారిని. తక్షణమే ఎమ్మెల్యే గారు స్పందించి వెంటనే కూడా అక్కడికక్కడే ఆదేశాలు ఇచ్చి పంచాయతీ సెక్రటరీకి వెంటనే ఇది కొన్ని రోజుల్లోనే హైమాక్స్ లైటు, సీసీ రోడ్డు ఏమని చెప్పేసి ఎమ్మెల్యే గారు ఆదేశాలు ఇవ్వడం జరిగింది. ఎమ్మెల్యే గారికి ప్రత్యేకంగా ఏఎస్ఆర్ నగర్ తరఫున, మా గ్రామ పంచాయతీ తరఫున మేమంతా కూడా ఎమ్మెల్యే గారికి ప్రత్యేకంగా అభినందించి కృతజ్ఞత తెలియజేశాం. అట్లాగే పార్లమెంట్ సభ్యులు అంబికా లక్ష్మణ గారికి కూడా ఇక్కడ పవిత్రమైన ఆంజనేయ స్వామి, అలాగే షిరిడి సాయిబాబా దేవాలయం ఉంది. ఇదే పీర్ల మకానం మాదిరి ఇదే చీటీ నడుపుకొని ఒక ఆంజనేయ స్వామి దేవాలయం కూడా గతంలో నిర్మించుకున్నారు. ఇక్కడ ఒక ఆదర్శమైన కాలనీ ఈ పంచాయతీలో కూడా. మామూలుగా ఏదైనా కార్యక్రమం చేయాలంటే అందరితో విరాళాలు సేకరిస్తారు. అలా కాకుండా ఇక్కడ ఏఎస్ఆర్ నగర్ లో ఈ యువకులు, ఉత్సాహవంతులు, కమిటీ మెంబర్లంతా కూడా క్రమశిక్షణకి మారుపేరుగా ఒక ఏఎస్ఆర్ నగర్ లో గతంలో ఆంజనేయ స్వామి దేవాలయం, షిరిడి సాయిబాబా దేవాలయం నిర్మించుకొని ఈ రోజు ఇక్కడ పీర్ల మకానం కూడా నిర్మించుకోవడం చాలా అభినందనీయం, చాలా సంతోషం. పార్లమెంట్ సభ్యులకి ఈ రోజు అడగడం జరిగింది. ఈరోజు మన అంబికా లక్ష్మీనారాయణ గారిని ఒక సమస్యని ఇక్కడ కమ్యూనిటీ హాల్ కళ్యాణ మండపం కట్టమని చెప్పేసి స్థానికులు ఒక రిప్రజెంటేషన్ కోరగానే వెంటనే కూడా అంబికా లక్ష్మీనారాయణ గారు స్పందించి ఇక్కడ ఒక కళ్యాణ మండపం కమ్యూనిటీ హాల్ నిర్మిస్తాను, నా నిధులు ఇస్తానని చెప్పేసి ఎంపీ గారు కూడా ఆదేశాలు ఇవ్వడం జరిగింది. ఎంపీ గారు కూడా ఈ ఏఎస్ఆర్ నగర్ తరఫున, మా గ్రామ తెలుగుదేశం పార్టీ నాయకుల తరఫున, మా అందరి తరఫున కూడా ఎంపీ ఎమ్మెల్యే గారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు, కృతజ్ఞత తెలియజేస్తున్నాం.
మా ఏఎస్ఆర్ నగర్ గ్రామ ప్రజలకి విజ్ఞప్తి, మేము ఎవరిని చందా అడక్కోకుండా కమిటీ నంబర్లుగా ఏర్పడి సిటీ డెవలప్మెంట్ చేసుకుంటూ ఈ రోజు ఈ స్థాయికి ఆంజనేయ స్వామి టెంపుల్ పీర్లమకాన నిర్మించబడినది. ఎంపీ ఎమ్మెల్యేలకు కృతజ్ఞతలు.